నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య సంఖ్యాశాస్త్ర పండితులు, అలాగే law of attraction Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
ఈ మధ్య నేను విన్నాను, మనకి తెలిసిన ramayanam ఒక ఎత్తు అయితే దానికి నెగిటివ్గా, రాముడికి నెగిటివ్గా ఇంకొక ramayanam ఉంది అని ఈ మధ్య విన్నా. ఆ స్టోరీ మనం ఈ ఎపిసోడ్లో ఫినిష్ చేయలేం, కానీ సింపుల్గా నిజంగా ఉందా ఆ స్టోరీ?
భాష్యాలు రకరకాలుగా ఉంటాయి. ఓకే, వాల్మీకి ramayanam మాత్రమే మూలం. ఓకే, ఇప్పుడు కొన్ని కొన్ని రామాయణాల ఘట్టాల గురించి చెప్పుకుంటాం మనం. దక్షిణ భారతదేశంలో చెప్పుకునేవి కొన్ని, ఉత్తర భారతదేశంలో చెప్పుకునే కొన్ని కొన్ని డిఫరెన్సెస్ కూడా ఉంటాయి. ఓకే, ఏదైనా కానీ మనం రామాయణంలో చెప్పుకునే ఘట్టాలు రకరకాలుగా మాట్లాడుకుంటాం. కానీ రావణాసురుడు హీరోగా ఓకే చెప్పుకునే కథలు కూడా ఉన్నాయి. కాబట్టి లంకలో, శ్రీలంకలో ఇప్పటికి కూడా రావణాసురుడిని గొప్పగా కీర్తించే వాళ్ళు ఉన్నారు. రావణాసురుడికి ఆలయాలు కూడా ఉన్నాయి. ఓకే, అంటే రావణాసురుడు గొప్ప కాదు అని నేను అన్ను, ఒకటే చెప్తా.
ఓకే.
రాముడు గొప్ప, రావణాసురుడు గొప్ప అంటే ఒకటే చెప్తా, ఇద్దరు సమానమే, ఇద్దరు సమానమే. రావణాసురుడు వధ ఎలా జరిగింది? మండోదరి ఒప్పుకుంది కదా. రావణాసురుడి వధ ఎలా జరిగింది? ఇద్దరు సమానమైనప్పుడు అన్నిట్లో వధ ఎలా జరిగింది? మండోదరి తను తన భర్త చనిపోతే ఎవరు ఇంత ధైర్యశాలిని, ఇంత నా నా భర్త కన్నా గొప్పోడు ఎవడు లేడు కదా ఈ ప్రపంచంలో, ఈ లోకంలో, అసలు ముల్లోకాలం లేడు, ఆయన ఎవరు సంహరించారని చెప్పి వస్తుందంట ఆవిడ.
ఓకే.
వస్తుంటే రామచంద్రమూర్తి ఇంత రక్తపాతం జరిగిందని చెప్పి ఆయన శోకిస్తున్నాడు, బాధతో ఉన్నాడు. బాధతో సముద్రం వైపు చూస్తున్నాడంట ఒక బండరాయి మీద కూర్చొని. మండోదరి యొక్క నీడ రాముల వారి పాదాలకు తాకగానే ఆయన లేచి నిలబడ్డాడంట. అమ్మా స్త్రీమూర్తివి రణక్షేత్రంలోకి వచ్చావు, మీరు రాకూడదు తల్లి అన్నాడంట.
ఓకే.
ఎవరమ్మా మీరు అని అడిగాడంట. నేను రావణాసురుని యొక్క భార్యని మండోదరిని అని చెప్పిందంట.
ఓకే.
ఎందుకు తల్లి ఇలా వచ్చావంటే, ముల్లోకాలని అల్లాడించాడు నా భర్త. ఓకే, నవగ్రహాలని తన కాళ్ళ కింద తొక్కిపట్టాడు, కుబేరుణ్ణి ఈడ్చి ఈడ్చి కొట్టాడు, ఇంద్రుడిని ఈడ్చి ఈడ్చి కొట్టాడు. అటువంటి నా భర్తని చంపగల సమర్థుడు ఎవరు, ఎలా చంపగలిగాడు అని చూద్దామని వచ్చానందంట.
ఓకే.
అమ్మా కానీ నాకు తెలిసిందే అండి ఆవిడ. అర్థం ఉంది, ఎందువల్ల చనిపోయాడో తెలిసింది అన్నంట. అమ్మ ఏం తెలిసింది తల్లి అన్నాడంట. పంచకన్యల్లో ఒకటైన మండోదరి భార్యగా ఉండగా, అంటే అత్యంత సుందరీమణులు ఐదు మందిలో మండోదరి కూడా ఒకటి.
ఓకే.
అటువంటి ఆమె భార్యగా ఉండగా మహాలక్ష్మి స్వరూపమైన నా తల్లి సీతమ్మని చెరబట్టుకొని వచ్చాడు నా భర్త. అవునా కదా?
మరి పరస్త్రీ యొక్క నీడ మీ పాదములకు తాకగానే మీరు లేచి నిలబడ్డారు కదా, ఇదియే స్వామి తేడా అని చెప్పిందంట.
ఓకే.
కాబట్టి అంటే పరస్త్రీ వ్యామోహంతో చేస్తే యాడు ఎంత గొప్పవాడైనా, ఎంత పరాక్రమవంతుడైనా, ఎంత విద్యలు తెలిసిన వాడైనా సంహరింపబడాల్సిందే. ఓకే, యుద్ధక్షేత్రంలో అపజయం పాలు కావాల్సిందే అని అద్భుతమైన ఈ ఘట్టం ద్వారా మనకు తెలుస్తుంది.
ఓకే. ఓకే.
ఇట్లా ప్రతి ఘట్టం కూడా ramayanam లో మహా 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 అద్భుతమైన ఘట్టాలే. ఓకే, అంటే రావణాసురుణ్ణి గొప్పగా కీర్తించేవాడు ఇప్పుడు సినిమాల్లో చూపిస్తున్నారమ్మా, ఒక హీరోని హీరోని హీరోగా చూపిస్తే మెచ్చుకునే రోజులు పోయినాయి కదా. హీరోని విలన్గా చూపిస్తే చాలా అద్భుతంగా ఏర్లేస్తున్నాం కదా, వేల వేల కలెక్షన్లు తెప్పిస్తున్నాం కదా.
అవును.
ఓకే, అంటే మనిషి యొక్క ప్రవృత్తి మారచ్చు, కానీ ధర్మం అనేది మాత్రం ఒకటే ఉంటుంది. ఓకే, కొంతమంది కొంతమంది అటువైపు కూడా మొగ్గుతారు, అటువంటి వాడు ఆ దృష్టితో కూడా చూసేవాళ్ళు ఉంటారు. కాబట్టి దాన్ని తప్పుగా తప్పు అనడానికి ఏం లేదు. ఎందుకంటే రావణాసురుడు ఉన్న గొప్ప లక్షణాలని మనం కూడా నేర్చుకోవాలి తల్లి. ఇప్పుడు లక్ష్మణుడు రావణాసురుడు సంహరింపబడ్డాడు, పడిపోయి ఉన్నాడు. లక్ష్మణుడు చేదరించుకుంటున్నాడు, దూషిస్తున్నాడు, చీ దుర్మార్గుడు, నా వదిన ఎత్తుకొచ్చాడు, అది ఇది అని తిడుతున్నాడు. రాములు వారు సముదాయించి నమస్కారం చేయమన్నారంట.
ఓకే.
మహానుభావుడు రా, ఉత్తమ కులంలో పుట్టాడు. ఓకే, మరి కైలాసాన్నే కదిలి చేసేయాడు, శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు, మహానుభావుడు, దండం పెట్టమన్నాడంట. అంటే ఏంటి, మనిషిలో కొన్ని కొన్ని సద్గుణాలు ఉండి ఉండవచ్చు. పూర్తిగా అరిషడ్ వర్గాలను పూర్తిగా జయించిన వాడే రాముడవుతాడు. అంటే అది నువ్వైనా అవ్వచ్చు, నేనైనా అవ్వచ్చు.
ఓకే.
పూర్తిగా అరిషడ్ వర్గాలను జయించి ఎవరైతే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలని అధిగమించి తనలో ఉన్న దైవత్వాన్ని ద్విగుణీకరింపచేస్తారో వాళ్ళే నథింగ్ బట్ గాడ్. ఓకే, అది నువ్వైనా కావచ్చు, నేనైనా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. రామ అవతారం చాలా క్లియర్గా మనకు చెప్పింది అదే.
ఓకే.
అంటే పూర్తిగా అంటే ఎటువంటి దైవత్వం లేకుండా సంపూర్ణమైన మానవుడిగా పుట్టి భగవంతుడిగా ఎలా పూజలు అందుకోవాలో మనకి తెలియజేసి ప్రాక్టికల్గా చేసి చూపించిన అవతారం రామ అవతారం. మరి అంతకన్నా గొప్ప అవతారం ఇంకేమంటుంది తల్లి?
ఓకే.
ఓకే, రావణాసురుడి గురించి కొన్ని కథలు ఉంటాయి, బట్ అంటే మనం అక్కడ రావణాసురులో కూడా కొన్ని కొన్ని క్యారెక్టర్స్ మనం తీసుకోవాలి, ఆయనలో ఉన్న పాజిటివ్నెస్ మనం తీసుకోవాలి.
ఓకే.
ఓకే, శివుణ్ణి మెప్పించాడు అంటే అక్కడ మన మన మనలో కావాల్సిందేంటి, మనకు కూడా మనకి ఏదన్నా ఒక ఒక విషయంలో విజయం సాధించాలి అంటే ఆ పట్టుదల రావాలి కదా. అట్లాంటివి మనం పాజిటివ్గా తీసుకోవాలి. అంతేగాని ఇంకొక అమ్మాయిని ఎత్తుకురాద్దాం, రావణాసురుని చూసి రావణాసురుడు గొప్పవాడు అనుకుని అలా అలాంటివి నెగిటివిటీ అనేది మొత్తం పూర్తిగా త్వజించి ఆయన దగ్గర ఏమైనా మంచి ఉంటే కనుక దాన్ని మనం స్వీకరించడంలో తప్పు లేదు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.